మంగా మంగ మంగ్ ఏడు తెచ్చినాను కనుక.
నువ్వేం చేస్తావరే గోంగూర?
ఎంత మాట అన్నావే. ఇన్సులేట్ ఇన్సులేట్ చూడు, ఆరు చీరలు, ఆరు రైకలు, ఆరు కొండగుట్టుకు వెళ్తున్నాం కదా, అది వచ్చి అడవి కొంప, ఆడి ఏం దొరకదు, అందుకని పట్టుకొచ్చా.
అయితే నువ్వు అక్కడ చీర కట్టుకొని తిరుగుతావా?
ఏ కట్టుకొని తిరుగుతాను తప్ప ఎవరన్నా అడిగితే అది శాసన అంటాను.
అయితే పర్వాలేదు.
ఈ ఇసుకేం తెలుసా, మా అయ్యగారు ఆల్మగా ఎత్తేస్తున్నారు.
ఏ ఏమొచ్చింది?
అన్నగారి ఆస్తి కలిసి వచ్చింది. ఇదిగాక ఈ ఊర్లో మా అయ్యగారు తిరగలేదు. చూడు, పిల్లలు కలగలేదు గందా అని మరొక పెళ్లి చేసుకున్నారా? ఆమె గారికి పిల్లలు కలగలేదు గందా, పైగా కన్న పిల్లని తీసుకొస్తే కన్న పిల్లని బుట్టాయి. అందుకని ఆమె గారిని కూడా ఇడిచిపెట్టేశారు. అబ్బా, ఇంత అవసరం జరిగిన తర్వాత ఇంకొక మనిషి అయితే ఈ ప్రపంచమే ఇడిచిపెట్టిపోయేవాడు. మా అయ్యగారు కాబట్టి ఈ ఊరే ఇడిచిపెట్టిపోతున్నారు.
ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది.
గంగమ్మ తోటలో గొయ్యి దొవిస్తున్నాట, ఎందుకో? ఇలా తోయడానికేమో
కాదని మరి
నీ బొంద.
అన్నట్టు అసలు సంగతి మర్చాను. మన ఊళ్ళో ఒక స్కూల్ కట్టబోతున్నారట. అందుకు ఆఫీసరు ఊళ్ళో వాళ్ళందరి దగ్గర చందాలు వసూలు చేస్తున్నారట.
ఏమిటేమిటేమిటేమిటి స్కూలా? మనకది పెద్ద డేంజర్ కదయ్యా.
అదే నేను చెబుదాం అనుకున్నాను, మీరు చెప్పేశారు. పిల్లలందరూ పాడైపోతారు.
మీరు ఉండండి, నేను చెప్తాను. పాడైపోతారండి. ఆ తర్వాత ఊరేం కాను అని వెట్టి చాకరికి ఒక్క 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 వేహ పలుకుతాడు.
కాదని మరి
హాయ్ బాబు, అప్పుడే తిస్తున్నారటండి. ఆయన కూడా చాలా దూరం వస్తాంటారండి. కుక్కడి కుక్కండి.
ఇదిగో ఇప్పుడు చెబుతున్నా, ఆఫీసర్ వచ్చి ఏమన్నా చందా చేయడానికి మనం ఒక్క నయా పైసలు ఇవ్వకూడదు. మనం గట్టిగా పెట్టుకో ఉండాలి.
రండి రండి రండి.
దండాలండి, దండాలు, దండాలు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఎవరు కూర్చోండి.
అంతా ఏడు కొండల వాడితాయి తమరిని కాస్త మంచినీళ్ళ నేర్చుకుంటారా అని అడగటానికే మాకు భయంగా
కాదండి మరి, భయంగా
పర్వాలేదులండి, ఏం అక్కర్లేదు.
మా అన్నగారు లేని బంగారం లాంటి మనిషి పోయాడు. అసలు ఆ వంశమే అంతరించిపోయింది లేదు.
పాపం. అన్నట్టు మన గ్రామానికి కొత్తగా ఒక ఉచిత పాఠశాల ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నాను. అందుకని అందరి దగ్గర చందాలు వసూలు చేస్తున్నాం. ఈ సందర్భంలోనే ఒక నాట్య ప్రదర్శన కూడా ఏర్పాటు చేస్తున్నాం. మీరంతా తప్పకుండా రావాలని, విరాళాలు ఇచ్చి ప్రోత్సహించాలని ప్రార్థిస్తున్నాం.
కాదని మరి ప్రోత్సాహమా? వేసుకోండి, నా దశ వెయ్యి. అదే నేను చెబుదాం అనుకున్నాను, మీరు చెప్పేశారు. నాకు రెండు వేలు వేసుకోండి.
మీరుండండి, నేను చెప్తాను. నాకు మూడు వేలు.
మిగతాదంతా నాది, సరేనా?
అరే, మీ దగ్గర నుంచి ఇంత ప్రోత్సాహం లభిస్తుందని నేను అనుకోలేదండి.
ఓరు మాత్రం అనుకున్నారులేండి.
చిన్నయ్య, రే చిన్నయ్య, దాన్ని మళ్ళీ మొదటి నుంచి ఆడమంట.
అయ్యా అలాగే అలాగే. ఆటమ్మా అయ్యగారు చెప్తుంటారు, మొదటి నుంచి అంటే ఆడు.
ఏ మీ అయ్యగారికి నోరు లేదా? ఆయన్ని అడగమన్నా.
అయ్య బాబో ఎంత మాట అడిగేసింది, నీకు నోరు లేదా అంది.
ఏయ్, నీకే చెప్పేది, మొదటి నుంచి ఆడు.
అయ్యా మీకు మొదలేదో తెలుసా?
దొరా.
పోనీ చివరైనా తెలుసా?
ఏయ్, ఏంటి వాగుడు ఆడమంటుంటూ
ఆడిస్తున్నానా? అయ్యా మొదలు చివరా తెలియని వాళ్ళు మధ్యలోనే వస్తారు, మధ్యలోనే పోతారు.
దొరా ఆడతావు లేదా?
లేదంటే మీరు ఆడేస్తున్నారే.
ఎవరనుకుంటున్నావో జాగ్రత్త, మళ్ళా నువ్వు ఆడినంత ఆడాలి. ఎలా చిన్నయ్య? అంతే దొరా.
అయ్యా నేను పదేళ్ల నుంచి చాలా ఆటలు ఆడాను. అవన్నీ ఆడించి చూడాలంటే మీకు వయసు చాలదు. ఆడది కదా, అంత మాట అనదనేగా మీ ధైర్యం. అనకుండానే మోయించగలను.
ఏమండి అడ్డం తగలండి సార్, ఆట కానివ్వండి. ఉండండి అయ్యా.
ఎవర్రా ఎవర్రా నన్ను అడ్డం తగలమనేది? నేను ఫ్రీ పార్టీ మీద రాలేదురా, నేను డబ్బు ఇచ్చాను.
ఎంత ఇచ్చారండి?
ఎంత? వీళ్ళందరూ ఇచ్చిన దానికంటే పదింతలు ఎక్కువ ఇచ్చా. ఏరా చిన్నయ్య? ఇచ్చుంటాను.
అంతకు పదింతలు నేనిస్తాను. ఇంటికి పోయి హాయిగా నిద్రపోండి.
సోదరులారా, సద్దు సద్దు. అయ్యా రావు గారు, దయచేసి కాస్త తమరు తొలగండి.
ఇదిగో నన్ను చూడు, కంగారు పడకు. నన్ను గుర్తుపట్ల, నేను నీ కాళీగారి గురువుని, గోపిని గోపిని.
ఏం ఇలా అర్ధరాత్రి కూడా అమాంతంగా ఊడిపడ్డావు?
మన వ్యాపారం అంతా అర్ధరాత్రిగా బాబాయ్.
అవును
ఇదిగో ఇదిగో ఈ నగట్టు పెట్టుకున్న నాలుగు వందల రూపాయలు.
డబ్బా? ఒరే, రాత్రిపూట డబ్బు నిద్రపోతూ ఉంటుందిరా, పొద్దున్నే రారా లేపిస్తాను నీకు.
మా నాన్న కాదు, రేపు రాలేను బాబాయ్. ఇదిగో కావాలంటే నీ కాళ్ళు. మా నాన్న కాదు, మా నాన్న కాదు, నాన్న కాదు,
బాగుందిరా, బాగుందిరా.
నాన్న.
ఇదెక్కడి సంబంధం రా? నువ్వు నా కొడుకువా?
అదేమిటి నాన్న, పెద్దాడివి గనక నువ్వు తండ్రివి, కుర్రాన్ని గనక నేను కొడుకుని. నువ్వే గనక నన్ను పెంచుకుంటే రోజు ఇలాగే కాళ్ళు పిసుకుతూ నిన్ను సుఖ పెట్టను నాన్న.
ఉన్న వాళ్ళంతా సుఖపెట్టి అఘోరించారు. అయినా దొంగ, నిన్నే తెచ్చుకోవాలి.
ఇదిగో నాన్న, మరి అట్లా అంటే ఎట్లా? నువ్వు ఇంట్లో దొంగవి, నేను బయట దొంగని, ఇద్దరం ఒకటే. నువ్వు అన్నయ్య అన్నావుగా. పెద్దగా అనకురా. నువ్వేమన్నా సరే నేను నీ కొడుకుని. నేను చాలా దూరం వెళ్ళాలి నాన్న. మా నాన్న కాదు, ఏది నాలుగు వందల రూపాయలు.
డబ్బా
వస్తారు కదా.
బాబు కొడుకుల మధ్య లెక్క ఏమిటి నాన్న?
అదేమిట్రా, లెక్కన తర్వాత లెక్కే, మొగుడు పెళ్ళాల మధ్యన లెక్కేరా?
నాలుగు వందలు.
మా నాన్న కాదు, మా బాబు కాదు, ఒరే ఒరే అది మీ అమ్మది కాదు, జ్ఞాపకార్థం రేపు తీసుకోవడానికి అక్కడ పెట్టుకున్నాను.
మా అమ్మదా? అయితే మా అమ్మ జ్ఞాపకార్థం ఇది నా దగ్గర ఉండొద్దు.
ఒరే ఒరే నా బాబు కదా,
మా నాన్నవు కదూ.
బాబు బాబు బాబు, అరే చేయరా నాయన.
ఇదిగో నాన్న, దీన్ని నమ్ముకుంటాను అనుకున్నావా? నీ పేరు అమ్మ పేరు చెప్పి రేపు నీ కోడలి మెడలో అలంకరిస్తాను.
ఒరే ఒరే ఒరే, ఎంత పని చేశావు దొంగ పాడవా.
ఏటి బాబు తిడుతున్నారా?
నిన్ను కదరా, ఆ గోపిగాడు వచ్చాడు. నాన్న నాన్న అంటూనే నాలుగు వందలు నగలు పట్టుకుని పోయాడు దొంగ గాడిద కూడా.
ఇంకే ఇన్నాళ్ళకు తండ్రికి తగ్గ కొడుకు దొరికాడు, పెంచుకోండి.
ఎవరా తెలుసుకుంటే ఏ నాన్న నోరారా పిలిచాడు, చేతులారా కాళ్ళు పట్టాడు, సేవ చేశాడు. నువ్వు నా ఎందుకు కోసుకు తినడానికే ఆపోతులాగా నా సొత్తు తింటూ ఎంతసేపు నా నెత్తిన చేయబెట్టాలని చూస్తే కానీ నా కాలు కూడా చేయాల్సిన పాపాలు చేయవటి నీ జన్మలో.
మీరు ఎప్పుడన్నా అడిగారా బాబా?
హేమీ లాంటి ఆఫీసర్లు ఈ ఊళ్ళో నా మాటకి ఎదురు చెప్పడానికి జంకుతారు. అలాంటిది ఈ లోకాయ లాకాయ కాదు, నిన్న దాకా మన కళ్ళు తెరిచాడో లేదో ఈ ఆఫీసర్ నన్ను ఎదిరిస్తాడా? వాడికి బుద్ధి చెప్పాలి. నాకు పట్టుదల వచ్చిందంటే ఆ అంతే చెబుతున్నాను. వాడిని బాగా ఏడిపించి కావాలంటే డబ్బు తీసుకుని వాడి మొహాన పారేద్దాం.
నాన్న, నీ పట్టు నాకు తెలియదు. నీ చేతిలో పెడితే మళ్ళీ వాడికి ఇస్తావా?
ఏడు కొండల వాడి సాక్షి కదా.
ఎన్నిసార్లు అన్నా?
రే గోపి, ఈ నెలలో పదివేల కోసం నేను ఏడుస్తాను. నా ఇంట్లో మూలుగుతున్న లక్షలు లక్షలు తినేవాళ్ళ నుంచి ఏడుస్తున్నాను. కానీ నాయన, ఎలాగో నువ్వు నా నేను పిలిచావు, నువ్వే నా కొడుకు అనుకుంటాను. రేపటి నుంచి ఆస్తంతా నువ్వే అనుభవించరా.
ఈ మాట నాలుగు మీద నుంచి వచ్చిందా, నాభిలో నుంచి వచ్చిందా?
నీకు ఆ మాత్రం నమ్మకం లేకపోతే రేపు తెల్లారేసరికి నాలుగు ఎకరాలు మాగానే ఒక ఫస్ట్ క్లాస్ అయ్యింది నీ రిజిస్టర్ చేయించేసేస్తాను. నా కడుపును పుట్ట బిడ్డ ఉంటే నాకు ఇలాంటి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకునేవాడా?
సరే నాన్న, సరే చూద్దాం.
ఇంకా ఎప్పుడు నా చూచేది? తాళిగడ్డానికి కానీ కూలగడ్డానికి కానీ ఇదే సమయం. ఖాళీగా ఇంట్లో నిశ్చితార్థం. ఆఫీసర్ అక్కడికి వెళ్ళుంటాడు, గుళ్ళో వాళ్ళంతా నాటకానికి వెళ్ళి ఉంటారు, ఆఫీస్ అంతా సైలెన్స్. నువ్వు అనుకున్నావంటే ఐదు నిమిషాలు. నాయన, ఈ పని నా కోసం చేసి పెట్టు నాయన.
మరి నువ్వు అన్నట్టు ఆ ఆఫీసర్కి డబ్బు తిరిగి ఇచ్చేస్తావు కదా?
చిన్న పదివేలు నాకెందుకురా, తెల్లారేసరికి సిరిపించాడు మోహాన్ని గొప్పలు. వెళ్ళరా నాయన, ఆలస్యం అయిపోతుంది, వెళ్ళరా.